నమస్కారం. సాధారణంగా మనం భగవంతుడి ముందు నిలబడినప్పుడు ప్రార్థనగా ఒక శ్లోకాన్ని చెప్తూ ఉంటాం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్య సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ అంటూ ఉంటాం. ఈశ్వర, మీరే నాకు తల్లి, మీరే నాకు తండ్రి, మీరే నా స్నేహితుడు, మీరే నా బంధువు, మీరే నాకున్నటువంటి ద్రవ్యం, వెయ్యి మాటలేలా, మీరే నాకు సమస్తం అని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ చెప్తాం. అది ఏ రూపం కానివ్వండి, ఈశ్వరుడి యొక్క రూపం ముందు నిలబడి ప్రార్థన చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని అన్వయం చేస్తూ ఉంటాం. కానీ చమత్కారం ఏమిటంటే భగవంతుని యొక్క స్వరూపాలకి కూడా తల్లి తండ్రి ఉంటూ ఉంటాయి. అలా ఉండే అవకాశం యథార్థానికి ఉండదు. ఎందుకుండదు అంటే అది పరబ్రహ్మస్వరూపం కనుక. అందరికన్నా ముందున్నవాడు ఆయనే, ఎప్పటికీ ఉండేవాడు ఆయనే. ఆది మధ్యాంతరహితుడై ఉండేటటువంటి పరబ్రహ్మానికి ఒకనాడు పుట్టుక ఉండదు. పుట్టుక ఉండదు కాబట్టి గిట్టుట అన్న మాట కూడా అన్వయం కాదు. ఈ రెండు ఉండవు కాబట్టి ఆయనకి తల్లి తండ్రి అనేటటువంటి మాటలు అన్వయం అయ్యే అవకాశం అసలు ఉండదు. ఒక తల్లికి తండ్రికి జన్మించడం అనేటటువంటి లక్షణం ఆయనకి ఉండవలసిన అవసరం లేనివాడు కనుక ఆయనకి తోబుట్టువులనేటటువంటి మాట కూడా అన్వయం కాదు. కానీ చమత్కారం ఏమిటంటే ఒక్కొక్కసారి ప్రవర చెప్తూ ఉంటాం మనం వివాహంలోనూ అక్కడ. అలా ప్రవర చెప్పినట్టే భగవంతుని యందు కూడా బంధుత్వములు ఆరోపింపబడతాయి. శ్రీ మహాగణపతిని గురించి చెప్పినప్పుడు ఒక చిత్రమైనటువంటి శ్లోకం ఒకదాన్ని చెప్తారు. మాతామహ మహాశైలం మహస్తాత్ అపితామహం కారణం జగతాం వందే కంఠాదు పరివారణం అని ఆ శ్లోకం. ఆ శ్లోకంలో ఆయన యొక్క ప్రవర చెప్తున్నారు, విఘ్నేశ్వరుడి ప్రవర చెప్తూ మాతామహ మహాశైలం అని మొదలెట్టారు. అసలు ఎప్పుడైనా ప్రవర చెప్తే ఎటువైపు నుంచి చెప్పాలి అంటే తండ్రి వైపు నుంచి చెప్పాలి. ఫలానా వారి యొక్క మునిమనవడు, ఫలానా వారి యొక్క మనవడు, ఫలానా వారి యొక్క కుమారుడు అని చెప్తాం. ఆయనకున్నటువంటి లౌకికమైన పేరు ఇది అని. కానీ మహాగణపతి దగ్గరికి వచ్చేటప్పటికీ తాతగారు, ముత్తాతగారు, తండ్రి గారు ఇది చెప్పడానికి సమన్వయం కుదరదు. ఎందుకు కుదరలేదో తర్వాత చెప్పారు. మొట్టమొదట మాత్రం శ్లోకాన్ని చాలా చమత్కారంగా ప్రారంభం చేశారు. మాతామహ మహాశైలం అని మొదలుపెట్టారు. మాతామహుడు మహాశైలము. మాతామహుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే తాతగారు. ఎటువైపు తాతగారు? తల్లి వైపు నుంచి ఉన్నటువంటి తాతగారు, అంటే తల్లి యొక్క తండ్రి గారు. అసలు ప్రవర ఎటువైపు నుంచి చెప్పాలి? తండ్రి గారి తండ్రి గారి దగ్గర నుంచి తండ్రి గారి తండ్రి గారి తండ్రి గారు అంటే ముత్తాతతో మొదలు పెట్టాలి.
పోని తండ్రి వైపు మొదలు పెట్టలేదు అని పోని ఉపేక్షిద్దామా అంటే తల్లి వైపు మొదలుపెట్టి కూడా విఘ్నేశ్వరుడి యొక్క తల్లి గారి తండ్రి గారిని చెప్పారు. కానీ అసలు ఆయన ముత్తాత పేరు చెప్పలేదు. చెప్పకుండా ఒక విచిత్రమైనటువంటి ప్రవరతో ప్రారంభం చేశారు శ్లోకాన్ని. మాతామహ మహాశైలం, ఆయన తల్లి యొక్క తండ్రి ఒక మహాశైలము అన్నారు. మహాశైలము అంటే గొప్ప పర్వతము. ఎవరు ఆయన తల్లి యొక్క తండ్రి? ఆయన యొక్క తల్లికి తండ్రి అని చెప్పినప్పుడు తొందరపడిపోయి గబుక్కుని పార్వతీదేవి తండ్రి ఈయన అని చెప్పడం సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అంటే అసలు ఆవిడ పూర్వజ, అందరికన్నా ముందు పుట్టినటువంటి తల్లి, అందరికన్నా ముందున్నది కాబట్టి ఆవిడికి తల్లి తండ్రి అన్న మాటలు అన్వయం కావు. పోని అప్పుడప్పుడు ఆవిడ నువ్వు నాకు కుమార్తెగా జన్మించాలని కోరుకున్నటువంటి వాళ్ళని అనుగ్రహించడానికి వాళ్ళకి వాళ్ళకి కుమార్తెగా వచ్చింది. దక్షిణ దేశంలో మధురలో ఉండేటటువంటి మీనాక్షీదేవి మలయధ్వజుడనేటటువంటి రాజుకి కుమార్తెగా వచ్చింది. అలాగే కాత్యాయని అన్న పేరుతో కాత్యాయనునకు కుమార్తెగా వచ్చింది. అలాగే ఒకానొకప్పుడు పర్వతరాజపుత్రి పార్వతి అన్న పేరుతో వచ్చింది. ఇక్కడ చెప్తున్నటువంటి తండ్రి మహాశైలం, గొప్ప పర్వతము అంటున్నారు. అంటే పార్వతీదేవి యొక్క అంశని, పార్వతీదేవి యొక్క అవతారాన్ని ప్రస్తావన చేస్తున్నారు అన్నది సుస్పష్టం. ఆమె యొక్క తండ్రి మహాశైలం హిమగిరి, హిమవంతుడు. ఏమిటి హిమవంతుని యొక్క గొప్పతనం అంటే, హిమవంతుడు ఇది నా గొప్పతనం అని